నమస్తే, welcome to Bharathi TV. నేను Bapayya. YS Jagan short term memory loss, రాసలీలలు recording డ్యాన్సులపై జగన్ సుద్దులు అని చెప్పేసి నేను ఒక టైటిల్ పెట్టాను ఈ వీడియోకి. అంటే జగన్మోహన్ రెడ్డికి నిజంగానే షార్ట్ టర్మ్ మెమరీ లాస్ వచ్చిందా? అంటే మతిమరుపు వ్యాధి ఆయనకు సోకిందా? ఆయన మతిమరుపు వ్యాధితోటి బాధపడుతున్నారంటే కాదనే చెప్పాలి. ఆయన చాలా ఆరోగ్యంగా ఉన్నారు. చాలా అంటే చాలా ఆరోగ్యంగా ఉన్నారు. ఎంత ఆరోగ్యంగా ఉన్నారంటే ఆయనకి తనకి కావాల్సినవి మాత్రమే గుర్తుంటాయి, తనకి అవసరం లేనివి ఆయన పూర్తిగా మర్చిపోతారు. అటువంటి ఆరోగ్యకరమైన జీవితాన్ని ఆయన గడుపుతున్నారు. అసలు ఎందుకు ఇలాంటి మాటలు మాట్లాడుతున్నాను అని అంటే గనక నేను మీకు ఒక విషయాన్ని గుర్తు చేయాలి. ఇప్పుడు తాజాగా తెలుగుదేశం పార్టీకి సంబంధించి అలాగే జనసేన పార్టీకి సంబంధించి కొంతమంది నాయకుల మీద ఎవరి మీద అయితే ఈ సెక్షువల్ హెరాస్మెంట్కి సంబంధించిన కేసులు కానీ లేకపోతే ఆరోపణలు కానీ ఎదుర్కొంటున్నారో వాళ్ళ మీద జగన్మోహన్ రెడ్డి కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారు. అయితే ఎవరు తప్పు చేసినా నిలదీసే అర్హత ఎదుటి వాళ్ళకు ఉంటుంది, సమాజంలో ఎవరికైనా ఉంటుంది. తప్పు చేసిన వాళ్ళని నిలదీసే అర్హత సమాజంలో ప్రతి ఒక్కరికి ఉంటుంది. అందులోనూ రాజకీయ నాయకుల్ని నిలదీసే అర్హత సామాన్య ప్రజల దగ్గర నుంచి ఉద్యోగస్తుల వరకు ఎవరికైనా ఉంటుంది, ఎవరైనా నిలదీయొచ్చు. అయితే ysr congress party నాయకుడు, అలాగే ఆ పార్టీ అధినేత, వ్యవస్థాపక అధ్యక్షుడు, మాజీ ముఖ్యమంత్రి హోదాలో ఉన్న జగన్మోహన్ రెడ్డి నిలదీస్తే నీకేంటి బాధ అని చెప్పి మీరు నన్ను అడగొచ్చు. అయితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా పనిచేసిన 2019 నుంచి 2024 మధ్య వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో పనిచేసిన మంత్రులు కావచ్చు, ఎంపీలు కావచ్చు, లేకపోతే ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంతమంది ఇలాంటి రాసలీలలు నడిపారు? ఎంతమంది ఇలాంటి రికార్డింగ్ డ్యాన్సులు వేశారు? మరి జగన్మోహన్ రెడ్డి అవన్నీ మర్చిపోయారా? అవన్నీ ఒక్కసారి జగన్మోహన్ రెడ్డికి గుర్తు చేసే ప్రయత్నం చేద్దామనే నా ఈ వీడియో. సో అయితే అసలు జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడారు మీడియాతోటి? ఎందుకంటే ఇవాళ భీమవరం నాయకులతోటి, ycp కీలక నేతలతోటి ఆయన ఒక సమావేశం నిర్వహించుకున్నారు. ఆ సమావేశంలోనే జగన్మోహన్ రెడ్డి అరవ శ్రీధర్ గురించి కూడా కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారు. ఆయన మీద ప్రస్తుతం ఆరోపణలు, లైంగిక వేధింపులకు సంబంధించి ఆరోపణలు వస్తున్నాయి కదా, దానికి సంబంధించి కీలక వ్యాఖ్యలు చేశారు. అలాగే ఇంకొంతమంది తెలుగుదేశం పార్టీ అలాగే జనసేన పార్టీ నేతలకు సంబంధించి కూడా కీలకమైన వ్యాఖ్యలు చేశారు. అదుంటే ఒక్కసారి మనం చూద్దాం.
ఏ స్థాయిలోకి వెళ్ళిపోయిందనంటే ఈ జంగల్ రాజ్యం అనేది నిజంగా అనుకుంటేనే ఆశ్చర్యం కలిగించే విషయం. ఓ డిఎస్పీ అనేవాడు మైక్ పట్టుకుంటాడు, యూనిఫామ్లో ఉన్నాడు, మైక్ పట్టుకున్నాడు, ఊపేయి కుదిపేయి అంటాడు. హాయ్.
డిఎస్పీని పట్టుకుని వాడు వీడు, అయితే డిఎస్పీ ఊపై కుదిపై అని చెప్పేసి అన్నారని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి అంటున్నారు కదా. అయితే జగన్మోహన్ రెడ్డి గారికి ఒక విషయాన్ని నేను గుర్తు చేయదలుచుకున్నాను. ఈయనెవరో జగన్మోహన్ రెడ్డి గారికి గుర్తుండే ఉంటుంది. అంటే జగన్మోహన్ రెడ్డి మర్చిపోయారేమో మేబీ, అంటే ఈయన కొంచెం మనిషి కూడా పాడైపోయాడు కదా. PSR Anjaneyulu YSR Congress party హయాంలో కీలకమైన బాధ్యతలు నిర్వహించిన పోలీస్ అధికారి. సో ఈయన ఏం చేశాడు మనకు గుర్తులేదా? అంటే ఆయన బాగా బ్రతికిన రోజుల్లో వదిలేండి ఈ ఫోటో. ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పెత్తనం చలాయిస్తున్న రోజుల్లోది ఈ ఫోటో. సో జత్వాని కాదంబరి జత్వాని, ఈమె బాలీవుడ్ నటి. ఈమె మీద ఎన్ని కేసులు పెట్టారు, ఎంత చిత్రహింసలు చేశారు. ఊపేయి కుదిపేయి అని రెండు మాటలు మాట్లాడినందుకు డిఎస్పిని మీరు నిందించారు అని అంటే మరి పిఎస్ఆర్ ఆంజనేయుల్ని ఏమనాలి? ఆయన చేసిన వాటికి జైల్లో పెట్టినందుకు ఎందుకు మీకు అంత కోపం వస్తుంది? అధికారుల మీద రెడ్ బుక్ రాజ్యాంగాన్ని ఉపయోగించారని చెప్పేసి YSr congress party నేతలంతా ఎందుకు పదే పదే మాట్లాడుతున్నారు? సో ఇది కాసేపు పక్కన పెడదాం. జగన్మోహన్ రెడ్డి ఇంకా ఏమంటున్నారో ఒకసారి విందాం.
డిఎస్పీనా అసలు ఇది ఏం మనిషి చేయడం అని చెప్పి అర్థం కావడం అసలు.
ఈడు.
ప్లస్ భీమవరం మీటింగ్లోనే అసలు ఇది నిజంగా సమాజంలో ఉన్నామా లేమా, అసలు ఏం జరుగుతూ ఉంది, జంగల్ రాజ్యం అంటే ఇది కాకపోతే ఇంకా ఏ రాజ్యం ఇది అని చెప్పి ఆశ్చర్యం కలిగించే విషయాలు.
ఓకే
నిజంగా ఈ బరితెగింపు అన్నది, ఈ విచ్చలవిడితనం అన్నది నిజంగా ఏ స్థాయికి వెళ్ళిపోయిందనంటే చంద్రబాబు నాయుడు గారి ఎమ్మెల్యేలు, చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన వాళ్ళంతా ఏ స్థాయిలోకి వెళ్ళిపోయినారంటే నిన్న ఈరోజు పేపర్లో చూసిన కోడూరు ఎమ్మెల్యే అరవ శ్రీధర్, అదే మనిషేనా అసలు ఇది ఎమ్మెల్యేనా అని అనిపిస్తుంది నాకు అసలు. అసలు ఈ అరవ శ్రీధర్ అనేవాడు ప్రభుత్వ ఉద్యోగి అయిన ఒక అమ్మాయిని భయపెట్టి, బెదిరించి, రేపు చేసి, హెరాస్ చేసి స్వయంగా ఆ అమ్మాయి తనకు జరిగిన అన్యాయాన్ని కూడా ఏకంగా సాక్ష్యాలు ఆధారాలతో సహా బయటపెట్టింది. ఆముదాల వలస ఎమ్మెల్యే ఇంకోడు కూన రవికుమార్.
ఓకే.
ఈయన గారి వేధింపులు భరించలేక గవర్నమెంట్ స్కూల్ ప్రిన్సిపల్ ఆత్మహత్యా యత్నం చేసుకుంటే ఇప్పటి వరకు చర్యలు లేవు. సత్యవీడు ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం ఒక మహిళను బలాత్కారం చేసిన చివరికి ఆ అధికారిని ఉపయోగించి ఆ కేసునే క్లోజ్ చేయించుకుంటారు. అది ఎంత దారుణంగా జరుగుతుందంటే ఇంకొకడు మంత్రి సంధ్యారాణి పిఏ, ఇంకొకడు తను లైంగికంగా వేధిస్తున్నాడని మరొక ప్రభుత్వ ఉద్యోగి అయిన మహిళ ఫిర్యాదు చేస్తే అతన్ని వదిలేసి ఫిర్యాదు చేసిన ఆమెను జైల్లో పెడతారు, ఆమె మీద కేసు. ఇంకోడు గుంటూరు ఈస్ట్ ఎమ్మెల్యే నజీర్, ఇంకోడు ఈ మనిషి అశ్లీల వీడియోలు కూడా ఆమెతో మాట్లాడుతున్నాడు, ఈడు అశ్లీల వీడియోలు చూస్తున్నాడు, ఈడు అశ్లీలంగా చేస్తూ. అసలు వీళ్ళు ఎవడు, అసలు ఏ ప్రపంచంలో ఉన్నా. ఇంకోడు మంత్రి సుభాష్, వాసంశెట్టి సుభాష్, ఇంకోడు ఈడేక ఏకంగా అశ్లీల డ్యాన్సులు చేస్తూ ఏకంగా చిందులేస్తానంటారు. అశ్లీల డ్యాన్సులు చేస్తూ ఏకంగా స్టేజ్ ఎక్కి చిందులేస్తున్నాడు మంత్రి.
సో జగన్మోహన్ రెడ్డి ఒక్కొక్కళ్ళని ఒక్కొక్కళ్ళని పేరు పేరున మంత్రాలు చదివినట్టు చక్కగా విమర్శించారు. అయితే మరి జగన్మోహన్ రెడ్డికి అసలు అలా విమర్శించే అర్హత ఉందా? జగన్మోహన్ రెడ్డికి మామూలుగా సమాజంలో ఎవరు తప్పు చేసినా కానీ నిలదీసే అర్హత ఉంది అని చెప్పేసి మనం అనుకుంటాం, మనం చెప్పుకున్నాం కూడా ఆల్రెడీ. సో అయితే జగన్మోహన్ రెడ్డికి ఎందుకు లేదు అని చెప్పేసి నేను అంటున్నానంటే, ఆయన తన హయాంలో ఎంపీ గోరంట్ల మాధవ్ ఉదంతాన్ని మర్చిపోయినట్టున్నారు. ఎంపీ గోరంట్ల మాధవ్ ఏమేం గంటలు చూపించారో అన్నీ ఆయన మర్చిపోయినట్టున్నారు, ఆయన గుర్తులేదేమో. ఒకసారి ఆయన వీడియో కాల్ వ్యవహారాన్ని జగన్మోహన్ రెడ్డి గుర్తు చేసుకుంటే బాగుంటుందేమో. మామూలుగా అయితే ఇవాళ రోజా ఏమంటున్నారంటే, అదంతా డీప్ ఫేక్ వీడియో అని మాట్లాడుతున్నాడు మీ ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్. రోమాలు తీస్తాను, రోమాలు తీసి నిలబెడతానన్నావు కదా, మీ ఎమ్మెల్యేని రోమాలు తీసి నిలబెట్టు మరి చూద్దాము. ఆయనేమో డీప్ ఫేక్ వీడియో అంటున్నాడు, మరి అది డీప్ ఫేక్ వీడియోనా కాదా, బ్లర్ తీసేసి బ్లర్ లేని వీడియోని నీకు పంపిస్తాను నువ్వు చూస్తావా అని అడుగుతున్నారు. పవన్ కళ్యాణ్ని న్యూడ్ వీడియో చూస్తావా అని చెప్పేసి రోజా అడుగుతున్నారు. ఒక మహిళ అయి ఉండి పవన్ కళ్యాణ్ని, డిప్యూటీ సీఎం అయిన పవన్ కళ్యాణ్ని రోజా అడగదగిన మాటలేనా అవి?
సభ్యత ఉన్న మాటలేనా అవి? అయితే గోరంట్ల మాధవ్ కూడా అది నా వీడియో కాదు అని చెప్పేసి అన్నాడు. ఇది డీప్ ఫేక్ వీడియో, దాన్ని వేరే వాళ్ళ తలకాయలు అంటించి ఇట్లాగా కుట్ర చేశారు నా మీద, నా వీడియోని అలాగా మార్ఫింగ్ చేశారు అని చెప్పేసి ఆయన మాట్లాడాడు. మరి ఆయన కూడా ఇది నా వీడియో కాదని అన్నాడు కదా. ఇప్పుడు ఆ బ్లర్ లేని వీడియోని పంపిస్తే జనసేన వాళ్ళు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు పంపిస్తే రోజా చూస్తారా? ఆ న్యూడ్ వీడియోని బ్లర్ లేకుండా పంపిస్తే ఆ వీడియోని రోజా చూస్తారా, జగన్మోహన్ రెడ్డికి చూపిస్తారా అనేది రోజా సమాధానం చెప్పాలి. ఇక కాసేపు రోజాని పక్కన పెడితే జగన్మోహన్ రెడ్డి మరి ఎంపీగా ఉన్నారు కదా, 2019 నుంచి 2024 మధ్య జగన్మోహన్ రెడ్డి హయాంలో గోరంట్ల మాధవ్ ఎంపీగా ఉన్నారు. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి కనుక ఏంటి గోరంట్ల మాధవ్ ఈ ఘోరాలేంటి, ఈ గంటలేంటి, ఈ వీడియో కాల్స్ ఏంటి, ఈ న్యూడ్ కాల్స్ ఏంటి, బుద్ధుందా కొంచెమైనా, అసలు నువ్వు నా పార్టీలో ఉండటానికి లేదు, నిన్ను సస్పెండ్ చేస్తున్నాను, పో బయటికి అని చెప్పేసి అనుంటే గనక జగన్మోహన్ రెడ్డికి ఇవాళ ప్రశ్నించే హక్కు ఉండేది. ప్రశ్నించినందుకు 10 మంది హర్షించేవాళ్ళు. కానీ జగన్మోహన్ రెడ్డి గోరంట్ల మాధవ్ని పంపించలేదు. ఇక జగన్మోహన్ రెడ్డి ఎవరి గురించి మాట్లాడుతున్నారు? నజీర్ అహ్మద్, గుంటూరు ఈస్ట్ ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ గురించి, అలాగే సత్యవేడు ఎమ్మెల్యే తెలుగుదేశం పార్టీలో ఉన్నారు మొన్నటి వరకు, ఆయన ఇప్పుడు సస్పెండ్ అయ్యారు, తెలుగుదేశం పార్టీలో లేరు. ఆ వీడియో ఎప్పుడైతే బయటకు వచ్చిందో, కోనేటి ఆదిమూలం, సత్యవేడు ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలంకి సంబంధించిన వీడియో ఎప్పుడైతే బయటకు వచ్చిందో అప్పుడు వెంటనే తెలుగుదేశం పార్టీ స్పందించి ఆయన్ని పార్టీ నుంచి సస్పెండ్ చేసింది. మరి జగన్మోహన్ రెడ్డి ఎందుకని ఈ మహానుభావుణ్ణి సస్పెండ్ చేయలేదు? అనంతబాబు ఎమ్మెల్సీ, ఇప్పటికీ కూడా ycp ఎమ్మెల్సీనే ఈయన, ఇప్పటికీ కూడా పెద్దల సభలోకి అడుగు పెడుతున్నాడు ఈయన. ఇంతటి దరిద్ర పనులు చేసి అనంతబాబు న్యూడ్ వీడియో కాల్స్ మాట్లాడుతూ ఆయన న్యూడ్స్ అన్ని బయటకు వచ్చినాయి, మొత్తం అంతా కూడా ప్రపంచమంతా చూసింది ఆ దరిద్రాన్ని. సో అంత దరిద్రం ప్రపంచమంతా చూసిన తర్వాత కూడా ఎమ్మెల్సీ అనంతబాబుని ఇంకా పార్టీలోనే కొనసాగించుకుంటూ వెళ్తున్నారు కూడా. పార్టీ నుంచి సస్పెండ్ చేయలేదు, ఆయన్ని పదవి నుంచి కూడా బర్తరఫ్ చేయలేదు. జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్సీగా ఇంకా పార్టీలోనే కొనసాగించుకుంటున్నారు. మరి ఎమ్మెల్సీ అనంతబాబుని గనక సస్పెండ్ చేసి ఉంటే ఇవాళ నసీర్ అహ్మద్ని కానీ, లేకపోతే కోనేటి ఆదిమూలంని కానీ, అరవ శ్రీధర్ని కానీ ప్రశ్నించే హక్కు, అర్హత జగన్మోహన్ రెడ్డికి ఉండి ఉండేవి. ఎందుకని సస్పెండ్ చేయలేదు జగన్మోహన్ రెడ్డి నువ్వు అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ వాళ్ళు అడుగుతున్నారు, అటు జనసేన పార్టీ వాళ్ళు అడుగుతున్నారు, కామన్ పీపుల్ కూడా అడుగుతున్నారు. గత 5 ఏళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి ఎందుకని యాక్షన్ తీసుకోలేదు అని చెప్పేసి వీళ్ళందరికీ అనుమానం. అయితే ఇది ఉంది చూసారా అనంతబాబు వ్యవహారం, ఇది ysr congress party అధికారంలో ఉండగా రాలేదు. ఆయన అధికారాన్ని కోల్పోయిన తర్వాత, జగన్ మాజీ ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రతిపక్ష హోదా కూడా ఆయనకి దక్కనంతగా ycp 11 సీట్లకి పరిమితం అయిపోయిన తర్వాతనే ఈ ఘోరం బయటకు వచ్చింది అనంతబాబుని. పైగా అనంతబాబు అంటే తెలియని వాళ్ళు ఎవ్వరూ లేరు. డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని చంపేసి, ఘోరంగా చంపేసి కారులో డోర్ డెలివరీ చేసిన మహానుభావుడు, పైగా హత్య చేసింది నేనే అని చెప్పేసి ఒప్పుకున్న వ్యక్తి కూడా ఈ అనంతబాబు. సో ఇక చూసుకుంటే మరి గుర్తుపట్టలేని వాళ్ళు ఎవరు ఉండరు. మంత్రిగా కూడా పనిచేశారు అవంతి శ్రీనివాస్. ఈయన గురించి కూడా మనం చాలా గొప్పగా మాట్లాడుకోవచ్చు. అంబటి రాంబాబు, సుకన్య, సంజయ్ ఇవేవో పేర్లు ఉన్నాయి. ఆయన ఆడియో కాల్స్ ఎన్ని బయటకు వచ్చినాయో, ఆయన వ్యవహారాల గురించి ఎంతమంది ఎలా మాట్లాడుకున్నారో ఇప్పటికీ కూడా ఆయన్ని సుకన్య, సంజయ్ ఇలాంటి పేర్లతోటి పిలుస్తూ ఉంటారు అంబటి రాంబాబుని. ఆయన అసలు ఆ వాయిసే నాది కాదు, నా వాయిస్ని మిమిక్రీ చేశారు అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ వాళ్ళ కుట్ర ఇది, జనసేన పార్టీ వాళ్ళ కుట్ర ఇది అని చెప్పేసి ఆయన మాట్లాడారు. అయినప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి ఆయన్ని సస్పెండ్ చేయలేదు. ఏంటి అంబటి రాంబాబు ఇది, ఇంత నీచమైన పనులా నువ్వు చేసేది? ఒక ప్రజా ప్రతినిధివై ఉండి అధికార ప్రతినిధిగా కూడా పనిచేసావు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. నీ వాయిస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎంత ఉపయోగపడింది? మంచి చెడులు అన్నీ కూడా నువ్వు ఎత్తి చెప్తూ ఉంటావు కదా. అటు చంద్రబాబు నాయుడిని కూడా ఎంతో విమర్శిస్తుంటావు, పవన్ కళ్యాణ్ కూడా విమర్శిస్తుంటావు, మరి నువ్వేనా ఇలాంటి పనులు చేసేది? చిచి ఏంటి పనులు అని చెప్పేసి విసుక్కోకుండా చక్కగా మంత్రి పదవి అప్పచెప్పారు ఈయనకి. చాలా చక్కగా భారీ నీటిపారుదల శాఖ మంత్రిని చేశారు. భారీ నీటిపారుదల శాఖ మంత్రి అయ్యారు అంబటి రాంబాబు. ఇక డ్యాన్సుల విషయం గురించి కూడా మాట్లాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి. అంబటి రాంబాబు డ్యాన్సులు వేయలేదండి? అంబటి రాంబాబు డ్యాన్సులు వేయలేదా? ఎలాంటి డ్యాన్సులు వేశారో మనం అంతా చూడలేదా? రోజా కూడా డ్యాన్సులు వేశారు. మంత్రిగా ఉండి రోజా వేశారు, అంబటి రాంబాబు వేశారు. ఇక గుమ్మడి సంధ్యారాణి పిఏ గురించి, అలాగే ఆముదాల వలస ఎమ్మెల్యే కూనా రవికుమార్ గురించి కూడా జగన్మోహన్ రెడ్డి మాట్లాడారు. అయితే మరి కుక్కల విద్యాసాగర్ గురించి ఎందుకని మాట్లాడలేదు? కుక్కల విద్యాసాగర్ గురించి కూడా జగన్మోహన్ రెడ్డి మాట్లాడి ఉంటే బాగుండేది. ప్రభుత్వంతో కానీ ఏమి సంబంధం లేకుండా అసలు YSR congress party ఎమ్మెల్యే కాకపోయినా ఆయన ఎంత ఇన్వాల్వ్ అయ్యారు కాదంబరి జత్వానీ కేసులో? ఎవరికి మేలు చేకూర్చడానికి అని చెప్పేసి కాదంబరి జత్వానీని బాంబే నుంచో ఢిల్లీ నుంచో పిలిపించారు కదా ఇక్కడికి. పిలిపించి ఆమెను ఎంత చిత్రహింసలకు గురి చేశారు, ఎంతమంది పోలీసుల్ని బలి చేశారు ఈ విషయంలో. కాదంబరి జత్వానీ కేసులో ఎంతమంది పోలీసులు సస్పెండ్ అయ్యారు, వాళ్ళ లైఫ్ అంతా నాశనం అయిపోయింది కదా జగన్మోహన్ రెడ్డి తీసుకున్న నిర్ణయాల వల్ల, ఆయన ప్రభుత్వ వైఫల్యం వల్ల పోలీసుల జీవితమే, వాళ్ళ మొత్తం కెరియర్ అంతా కూడా బ్లాస్ట్ అయిపోయింది, నాశనం అయిపోయింది, బూడిదైపోయింది. సో ఎందుకని మాట్లాడరు వాటి గురించి జగన్మోహన్ రెడ్డి? అందుకే నేను జగన్మోహన్ రెడ్డికి షార్ట్ టర్మ్ మెమరీ లాస్ ఏమైనా ఉందా అని చెప్పేసి నేను క్వశ్చన్ చేశాను. రాసలీలలు అలాగే రికార్డింగ్ డ్యాన్సుల గురించి జగన్మోహన్ రెడ్డి సుద్దులు చెప్తున్నారు అని చెప్పేసి కూడా టైటిల్లో పెట్టాను. ఇక రికార్డింగ్ డ్యాన్సులు అంటే గుర్తుకొచ్చింది నాకు. ఇదిగోండి చూడండి, ఇవి YSR congress party నేతలు 2019 నుంచి 2024 మధ్య పెట్టిన రికార్డింగ్ డ్యాన్సులు. రికార్డింగ్ డ్యాన్సులు అంటే అసలు సిసలైన రికార్డింగ్ డ్యాన్సులు అంటే ఇవి కూడా కావు, ఇంకా నగ్నంగా ఉంటాయి. పూర్తిగా ఆడపిల్లల్ని నగ్నంగా చేసి అంటే ఒక రకమైన పైశాచికానందం పొందుతూ ఉంటారు. ఇది కూడా జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టు చూస్తే ఇది కూడా రికార్డింగ్ డాన్సులు కాదు. కానీ జగన్మోహన్ రెడ్డి తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీద నిందలు వేయాలి, జనసేన పార్టీ వాళ్ళ మీద నిందలు వేయాలి అని చెప్పేసి వీటిని రికార్డింగ్ డాన్సులు అని అంటున్నారు. ఇక చూస్తే వీటినే రికార్డింగ్ డాన్సులుగా పరిగణించాలి, భోగమేళంగా వీటినే పరిగణించాలి అని అంటే కనుక ysr congress party వాళ్ళు ఇదిగోండి ఆ వెనకాల, అంటే ఈ ఫేసులు అర్థం కాకపోవచ్చు కానీ వెనకాల పోస్టర్లు ఆ రంగులు అంతా ఈజీగా అర్థమవుతున్నాయి కదా. సో జగన్మోహన్ రెడ్డి ఫోటోలు ఇవి, వెనకాల లావు శ్రీకృష్ణదేవరాయలు అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అప్పుడు ఆయన ఉన్నప్పుడు, ఆయన లేకపోవచ్చు కానీ పోస్టర్ అయిందే వెనకాల. ఇక్కడ ysr congress party కీలక నేతలంతా కూడా రికార్డింగ్ డాన్సులు పెట్టుకుని ఎంజాయ్ చేస్తున్నారు. 2019 నుంచి 24 మధ్య చేసినవి ఇవే రికార్డింగ్ డాన్సులే. ఇదిగోండి వెనకాల అక్కడ ysr congress party కీలక నేతల ఫోటోలు ఫ్లెక్సీలు పెట్టారు. ముందు వైపున ఆడపిల్లలతోటి డాన్సులు చేస్తున్నారు ysr congress party వాళ్ళు. ఇది ఎక్కడో కాదు, గుంటూరు మిర్చి యార్డ్లో జరిగిందే. జగన్మోహన్ రెడ్డి గారికి గుర్తు చేయాలంటే ఇది గుంటూరు మిర్చి యార్డ్లో జరిగిన రికార్డింగ్ డాన్సులే. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఎవరికి చెప్తారు సుద్దులు? రికార్డింగ్ డాన్సులు మంత్రి సుభాష్ వేశారంటున్నారు. మంత్రి సుభాష్ వేసింది రికార్డింగ్ డాన్సులు కాదు, అమ్మాయిలతో కాదు, శాంతి స్వరూప్ తోటి. జబర్దస్త్లో ఆయన ఎప్పుడు కనిపిస్తూ ఉంటాడు శాంతి స్వరూప్, లేడీ గెటప్ వేసుకుని, అతనితో డాన్స్ వేసినా కానీ తప్పే అన్నట్టుగా చూపిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి. మంత్రి సుభాష్ డాన్స్ వేయకూడదు. అయితే అంబటి రాంబాబు ఎందుకు వేశారు? అంబటి రాంబాబు మీద ఎందుకు చర్యలు తీసుకోలేదు? అంబటి రాంబాబుని ఎందుకు సస్పెండ్ చేయలేదు పార్టీ నుంచి? రోజాని ఎందుకు సస్పెండ్ చేయలేదు? ఆవిడ కూడా సాంస్కృతిక కార్యక్రమాల్లో నృత్యాలు చేసింది కదా. సో ఈయనంట వాటిని ఏమంటారు, అసభ్యకరమైన స్టెప్పులు వేశారట. రోజా వేయలేదా? ఎమ్మెల్యేగా ఉండి జబర్దస్త్లో శేఖర్ మాస్టర్ తోటి ఎన్నిసార్లు డ్యాన్సులు వేయలేదు? అసభ్యకరమైన స్టెప్పులు ఎన్ని వేయలేదు? వాటన్నిటినీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు, జనసేన పార్టీ వాళ్ళు ఎంత ట్రోల్ చేయలేదు? సో అవన్నీ జగన్మోహన్ రెడ్డి ఎలా మర్చిపోతారు? మరి అప్పట్లో రోజాని పార్టీ నుంచి ఎందుకు సస్పెండ్ చేయలేదు? నువ్వు సంపాదించుకోమ్మా, నీకు అదే కదా ఆధారం అని జగన్మోహన్ రెడ్డి నాతో అన్నారు. నీకు ఇంకా వేరే అవినీతి కార్యక్రమాలు కూడా నువ్వేం చెయ్యవు అని చెప్పేసి ఆయన నా గురించి గొప్పగా కితాబిచ్చారు. జబర్దస్త్ చేసుకోమ్మా అని చెప్పేసి చెప్పారు నాతోటి. అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వాళ్ళు కూడా నా మీద జగన్మోహన్ రెడ్డికి కంప్లైంట్ చేశారు, నేను జబర్దస్త్ చేస్తున్నాను, దాంట్లో డాన్సులు వేస్తున్నాను, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెడ్డ పేరు వస్తుందని జగనన్న దాకా వాళ్ళు వెళ్ళారు, కంప్లైంట్ చేశారు. ఎవరో కుట్రలు ఎవరో తెలుగుదేశం పార్టీ వాళ్ళు, జనసేన వాళ్ళు చేయక్కర్లేదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వాళ్ళు చాలు నా మీద కుట్రలు చేయడానికి అని చెప్పి రోజా ఒక ఇంటర్వ్యూలో ప్రముఖ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలోనే చెప్పారు. మరి జగన్మోహన్ రెడ్డే చేసుకోమన్నారని పర్మిషన్ ఇచ్చారని కూడా రోజాని చెప్పారు. మరి రోజా ఎన్నిసార్లు ఆ డాన్సులు వేయలేదు? అసభ్యకరమైన స్టెప్పులు శేఖర్ మాస్టర్ తోటి ఎన్నిసార్లు వేయలేదు? రోత స్టెప్పులు ఎన్నిసార్లు వేయలేదు? మరి రోజాని ఎందుకు సస్పెండ్ చేయలేదు ysr congress party నుంచి? ఇవాళ వీళ్ళ మీద చర్యలు తీసుకోమని చెప్పే అర్హత జగన్మోహన్ రెడ్డికి ఎక్కడి నుంచి వచ్చింది?
ప్రజలు హర్షిస్తారా? ఇలాంటి మాటలు మాట్లాడినంత మాత్రాన జగన్మోహన్ రెడ్డి మాటలకి విలువ ఉంటుందా ప్రజల్లో? ఆయన ఆచరించి చూపిస్తే కదా ఎదుటి వాళ్ళకి చెప్పడానికి అవుతుంది. ఆయన ఆచరించరు, కానీ ఎదుటి వాళ్ళకి చెప్తారంటే మేము చేస్తే సంసారమను, ఎదుటి వాళ్ళు చేస్తే <clears throat> వద్దులే బాగోదు. ఇలాంటి వేదికల మీద అలాంటి పాడు భాష, పాడు మాటలు మాట్లాడకూడదు, ఎందుకైనా మంచిది. సో ఇక చూస్తే శాంతి స్వరూప్ తోటే సుభాష్, మంత్రి సుభాష్ డ్యాన్స్ వేశారు. మరి అంత దరిద్రమైన స్టెప్పులు, ఘోరమైన స్టెప్పులు కూడా ఏమైలా మీరు చూడొచ్చు ఇంటర్నెట్లో. అందుకనే నేను ఈ వీడియోకి జగన్మోహన్ రెడ్డికి షార్ట్ టర్మ్ మెమరీ లాస్ వచ్చింది అన్నట్టుగా టైటిల్ పెట్టాను. ఆయన రాసలీలల మీద, రికార్డింగ్ డ్యాన్సుల మీద సుద్దులు నేర్పిస్తున్నారు. ఆ సుద్దులేవో ysr congress party వాళ్ళకి నేర్పించండి అని చెప్పేసి అన్నట్టుగా నేను ఈ టైటిల్ పెట్టాను. దీని మీద మీరేమంటున్నారో మీ అభిప్రాయాన్ని కూడా కమెంట్ బాక్స్లో తెలియచేయండి. Thank you.